Welcome to TV999 news. 2020 నవంబర్లో అదానీ డేటా సెంటర్కు బీజం పడింది. డేటా సెంటర్ పై వైయస్ జగన్ వివరణ. 2023 మే 3న డేటా సెంటర్కు శంకుస్థాపన చేశాం. సింగపూర్ నుంచి సబ్సీ కేబుల్ తీసుకువచ్చేలా అంకురార్పణ. దీని వెనుక కేంద్రం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, సింగపూర్ ప్రభుత్వం, అదానీ కృషి ఉంది. దానికి కొనసాగింపుగానే గూగుల్ డేటా సెంటర్ వచ్చింది. వైఎస్ఆర్సీపీ వేసిన విత్తనమే గూగుల్ డేటా సెంటర్. ప్రధాని ప్రాజెక్టు విస్తరణే ఈ గూగుల్ డేటా సెంటర్. 2022 అక్టోబర్లో గూగుల్, అదానీ మధ్య ఒప్పందం.
ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు చంద్రబాబు నాయుడు గారు ప్రదర్శించిన, వ్యవహరించిన తీరు సంకుచిత బుద్ధిని చాటుతుంది. నిజంగా వాస్తవాలు లేకపోతే వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఇంటర్నేషనల్ టెక్నాలజీ హబ్గా విశాఖపట్నం నగరాన్ని తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా 2020లో నవంబర్లో, అంటే కోవిడ్ ఉన్న సమయంలో కూడా 2020 నవంబర్లో అదానీ డేటా సెంటర్కు బీజం పడింది. దాని ఫలితంగా మే 3వ తారీఖున 2023 మే 3వ తారీఖున శంకుస్థాపన, ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది అదానీ డేటా సెంటర్కు. అంతేకాదు, అదొకటే కాదు, సబ్సీ కేబుల్ అంటే బేసికలీ ఏ డేటా సెంటర్ అయినా రావాలంటే ఫస్ట్ డేటా రావాలి కదా. డేటా వస్తే నువ్వు డేటా సెంటర్ ఒకటి వస్తుంది, డేటా వచ్చే మార్గం రావాలి కదా. సో డేటా తేవడానికి సబ్సీ కేబుల్ అంటే underneath the sea subsea cable, తద్వారా కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ రిసీవ్ చేసుకోవాలి కదా. సబ్సీ నుంచి కేబుల్ వస్తుంది, కేబుల్ వచ్చిన తర్వాత కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ రిసీవ్ చేసుకుంటుంది. సింగపూర్ నుంచి తీసుకొచ్చే కార్యక్రమం, సబ్సీ కేబుల్ సింగపూర్ నుంచి తీసుకొచ్చే కార్యక్రమానికి కూడా అంకురార్పణ కూడా అప్పుడే ప్రారంభమైంది. ఈ రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ నేను మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నా. ఈ సబ్సీ కేబుల్ అనేది డేటాను తీసుకురాకపోతే అసలు ఏ డేటా సెంటర్ రాదు. దాని అంకురార్పణ జరగకపోతే అసలు ఏ డేటా వచ్చే అవకాశము లేదు. అదాని